నాకు కావాల్సింది ఐదు రోజుల పెళ్లి, అవిరడి పెళ్లి, జీవితాంతం గుర్తుండిపోయే పెళ్లి.
చూసే వాళ్ళకా చేసుకునే వాళ్ళకా?
ఇద్దరికి.
ఇటీవల జెఫ్రీస్ ఇచ్చిన నివేదిక ప్రకారం వివాహ పరిశ్రమలో china సంవత్సరానికి నూట డెబ్బై బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తూ మొదటి ప్లేస్లో ఉంటే, భారతదేశం సంవత్సరానికి నూట ముప్పై బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తూ రెండో స్థానంలో ఉందని తెలిపింది. సగటున మన భారతీయులు వివాహానికి సుమారు పన్నెండున్నర లక్షలు ఖర్చు చేస్తున్నారని, ఇది ఒక విద్యార్థి నర్సరీ నుండి గ్రాడ్యుయేషన్ వరకు తన విద్య కోసం ఖర్చు చేసిన దానికంటే దాదాపు రెండింతలు ఎక్కువ. ఇది సగటు కుటుంబ సంవత్సర ఆదాయం నాలుగు లక్షల కన్నా మూడు రెట్లు ఎక్కువ. భారతీయుల తలసరి ఆదాయం రెండు పాయింట్ నాలుగు లక్షలు. ఈ ఖర్చు దానికంటే ఐదు రెట్లు ఎక్కువ. అంటే ఐదేళ్ల సంపాదనని ఒక్కరోజు జరిగే పెళ్లి కోసం ఖర్చు చేస్తున్నారు. అవసరమా బ్రో?
ఐదు రోజుల పెళ్ళి అంటే చాలా ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు అవుద్దయ్యా, దానికి నువ్వు భయపడతావు ఎందుకు? ఆ సూట్ కేసులో వెళ్ళేది బట్టలు అనుకున్నావా? కాదు, కరెన్సీ కట్టలు.
కేపీఎంజీ నివేదిక ప్రకారం భారతీయులు తమ జీవితకాల సంపాదనలో ఇరవై శాతం వివాహాలకు ఖర్చు చేస్తున్నారని చెబుతుంది. భారతీయులు చేసుకునే రకరకాల వివాహాలలో ఖర్చు ఎలా ఉంటుందో చూద్దాం. రిజిస్ట్రేషన్ వివాహము లేదా దండల పెళ్లికి అవుతున్న ఖర్చు రెండు వందల యాభై రూపాయల నుండి ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. ఇక మధ్యతరగతి వాళ్ళు చేసుకునే వివాహానికి రెండు లక్షల నుండి ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేస్తున్నారు. డెస్టినేషన్ వివాహము అంటే ఏదైనా ప్రదేశానికి వెళ్ళి అక్కడ చేసుకునే వివాహానికి పది లక్షల నుండి కోటికి పైగా ఖర్చు చేస్తున్నారు. ఇక మన Ambani లాంటి వాళ్ళ ఇళ్లల్లో పెళ్ళిళ్ళకైతే ఆ ఖర్చు లెక్కేయటం కూడా కష్టమే. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో డెస్టినేషన్ వివాహం చేసుకునే జంటలు ఇరవై ఒక్క శాతం పెరిగారు. ఇది రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది శాతం ఉండేది. అంటే మూడు శాతం పెరిగిందని మీ గుడ్ సర్వే వాళ్ళు తెలిపారు. ఇది ఎంత దాకా వచ్చిందంటే మ్యారీ now pay later, అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోండి తర్వాత డబ్బులు కట్టండి అనేదాకా. ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం అప్పులు తీసుకోవటం ట్రెండ్ అవుతుంది. పెళ్లి లోన్లు తీసుకునే వారిపై వార్షిక వడ్డీ రేటు పది శాతం నుండి ముప్పై ఆరు శాతం వరకు ఉంటాయి. I D F C bank, S B I, H D F C, I C I C I, Axis banks లాంటివి పెళ్ళిళ్ళ కోసం కూడా లోన్స్ అందిస్తున్నాయి. ఇకపోతే డిజిటల్ లెండింగ్ ప్లాట్ఫామ్ అయిన క్యాషీ వాళ్ళు పెళ్లి సంబంధిత లోన్లకి ఇరవై శాతం డిమాండ్ పెరిగిందని తెలిపారు. ఇందులో బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ, పూణే, ముంబై లాంటి నగరాల నుండి అత్యధికంగా డిమాండ్ ఉందని తెలిపారు. ఇదంతా చూశాక మీకేమి అనిపిస్తుందో కానీ మాకైతే ఎవరినో చూసి మధ్యతరగతి వాళ్ళు కూడా ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారని అనిపిస్తుంది. పెళ్ళంటేనే బాధ్యత, ఇంకొక మనిషిని మన జీవితంలోకి ఆహ్వానించే సందర్భం. అలాంటి ఈ సిచ్యువేషన్లోకి వెళ్తున్నప్పుడు మన జీవిత భాగస్వామికి అన్ని విధాల భరోసా ఇవ్వాలి.
జీవితం హ్యాపీగా గడపడానికి అన్ని విధాలా ప్రయత్నం చేయాలి. ఇలా అప్పులతో మొదలు పెడితే అది సాఫీగా జరిగే అవకాశం తక్కువ అనే ఆలోచన ఉండటం అవసరం. బాగా డబ్బున్న వాళ్ళు చేసుకుంటే ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండాల్సిన పనే లేదు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఖర్చు చేస్తే అవి తిరిగి మార్కెట్లోకే వస్తాయి. వాళ్ళని చూసి అప్పులు చేసి మరీ చేసుకుంటే మన చేతికి చివరికి చెప్పే వస్తుంది. మీరేమంటారు? మీరు ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళైతే ఎంత ఖర్చు చేశారో, పెళ్లి కాని వాళ్ళైతే ఎంత ఖర్చు చేయాలనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.